క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెషయా పద్ నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవాకు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసెదనని చెప్పుచు. నీ దేవుడైన యెహోవా ఉన్నాడు, భయపడకుము, అదే విధంగానే సహాయం చేస్తానని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఉదయకాల సమయంలో చాలా మంది ఈ లోకంలో ఉన్న వారిని చూసి భయపడుతూ ఉంటారు. ఈ లోకంలో ఉన్న వారిని చూసి వాళ్ళు ఏమైనా నాకు సహాయం చేస్తారా, లేకపోతే వారిని అడిగితే ఏమైనా అనుకుంటారని అనుకుంటారేమో కానీ యొక్క ఆ స్థితి గుండా కొంతమంది వెళ్తూ ఉంటారు. దేవుడు చెప్తున్నాడు, అడుగుడి నీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడు ప్రతి వానికి తీయబడునని చెప్పి ఉన్నాడు. అదే రీతిగానే యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఏది ఏమి కావాలన్నా కూడా మనకు దేవునికి మనం మొరపెట్టిన అడగల ఆయన యొక్క నీతిమంతుల మొర ఆయన విని నిశ్చయంగా ఆయన జవాబిస్తానని చెప్పి ఉన్నాడు. అదే విధంగా భయ చాలా మంది అనారోగ్యం గురించి భయపడుతూ ఉంటారు. కొంతమంది వారు ఉంటున్న పరిస్థితులను చూసి భయపడుతూ ఉంటారు. కొంతమంది ఆ రోజున వాళ్ళకి నేను డబ్బు ఇయ్యాలే, లేకపోతే ఆ రోజున నేను వారికి ఆ యొక్క మాట ఇచ్చున్నాను, వారికి ఇయ్యకపోతే వారు ఏమనుకుంటారు, ఏం చేస్తారని భయపడుతూ ఉంటారు. నీకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు ఉన్నాడని మర్చిపోతూ ఈ లోకంలో చాలా మంది దేవుని మందిరానికి వెళతారు, అదే విధంగా వాక్యాన్ని చదువుతారు, అదే విధంగా ప్రార్థన చేస్తారు. కానీ దేవుని యొక్క మాటకు దేవుడు నాకు తోడే ఉన్నాడు, ఏమున్నా ఏమి లేకపోయినా, ఏ యొక్క శ్రమ వచ్చినా దేవుడు నాకు తోడే ఉన్నాడు, దేవుడు నన్ను ఆ యొక్క శ్రమల నుంచి దేవుడు నన్ను విడిపించి తప్పిస్తాడని ఏ ఒక్కరు కూడా అనుకోరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమున్నా ఏమి లేకపోయినా దేవుడు నాకు ఉన్నాడు, దేవుడు నాకు అన్ని చూస్తున్నాడు, దేవుని చిత్తం లేనిది ఒక తల ఎంట్రుక కూడా రాలేదని చెప్పున్నాడే. ఇన్ని శ్రమలు వచ్చినప్పుడు దేవుడికి తెలియదా నా యొక్క శ్రమలు? దేవుడికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏ యొక్క అనారోగ్యం వచ్చినా దేవుడు నీకు తెలియదా? ఈ యొక్క శ్రమల నుంచి, ఏ యొక్క అనారోగ్య సమస్య నుంచి దేవుడు నన్ను తప్పించి నన్ను స్వస్థపరుస్తాడని ఆ యొక్క విశ్వాసం కలిగి నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు అద్భుతములు ఆశ్చర్య కార్యములు చూస్తావని దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.